Welcome to H R nine news. Shri Sathya Sai జిల్లా ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం పుట్టపర్తిలో స్థానికేతరులకు వారి భూములకు రక్షణ లేకుండా పోయిందని హైదరాబాద్ కు చెందిన సత్యసాయి భక్తురాలు గాయత్రి అనే మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. పుట్టపర్తిలో ఆమె మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో పుట్టపర్తి సర్వే నెంబర్ మూడు వందల యాభై ఆరు ఒకటిలో ఐదు సెంట్ల విస్తీర్ణం గల ఆరవ నెంబర్ ఫ్లాట్ కొనుగోలు చేస్తే ప్రస్తుతం ఆ ఫ్లాట్ కు స్థానికంగా ఉన్న రవీంద్ర భారతి అనే వ్యక్తులు కబ్జా చేశారని ఆరోపించారు. కోర్టుకు వెళ్లి ఇంజెక్షన్ ఆర్డర్ తీసుకొచ్చినా కూడా నాపై దాడులకు దిగి బెదిరిస్తున్నారని వాపోయారు. మా నాన్న తరం నుంచి సత్యసాయి భక్తులుగా మేము ప్రతి ఏటా ఇక్కడికి విచ్చేస్తున్నామని తెలిపారు. ఓ పెద్ద ప్రముఖ కంపెనీలో ఉద్యోగ విరమణ చేసిన తాను ప్రస్తుతం ఇక్కడే నివాసం ఉండాలని ఇల్లు కట్టుకునేందుకు వచ్చి చూస్తే నా భూమి కబ్జాకు గురైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయమై ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశానన్నారు. వెంటనే స్పందించిన ఎస్పీ రత్న విచారణ జరిపి తనకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని చెప్పారన్నారు. పోలీసులు తక్షణమే స్పందించి పుట్టపర్తిలో స్థానికేతరులకు వారి భూములకు రక్షణ కల్పించాలని బాధితురాలైన సత్యసాయి భక్తురాలు గాయత్రి కోరారు.
నేను నేను లాంగ్ స్టాండింగ్ డివోటీ అండి. మా నాన్నగారు చిన్నప్పటి నుంచి కూడా డివోటీ. నేను మీ ప్రెస్ ముందుకు ఎందుకు వచ్చానంటే, నాకు ఇక్కడ ఒక పుట్టపర్తి, మేము ఫ్రీక్వెంట్గా పుట్టపర్తికి వస్తాం, సర్వీస్ చేస్తాం, చాలా ఏళ్ళ నుంచి వస్తూనే ఉన్నాము. మా నాన్నగారు వాళ్ళకి ఇల్లు కూడా ఉంది, మేము వచ్చి వెళ్తూ ఉంటాము. నేను ఒక ల్యాండ్ ట్వంటీ ఎయిటీన్లో ఒక ల్యాండ్ కొన్నాను. ఆ ల్యాండ్ ఇప్పుడు ఏంటంటే ఆ డాక్యుమెంట్స్ అన్నీ పక్కాగా ఉండి చూసే కొన్నాను. బట్ అదేమైందంటే మేము నా ఆ ల్యాండ్లో ఒక అతను ప్ర పేపర్లో కూడా ప్రకటన ఇచ్చారు, ఇది ఎవరిదైనా అయితే వచ్చి క్లెయిమ్ చేయమని. వాళ్ళు ఎవరు క్లెయిమ్ చేయలేదు కాబట్టి నేను ట్వంటీ ఎయిటీన్లో కొని నేను లోన్ తీసుకొని లోన్ తీరిన తర్వాత ఇవాళ ఇల్లు కట్టుకొద్దాం అని వస్తే అది కాస్త కబ్జా అయిపోయింది. సరే ఎవరు కబ్జా చేశారు ఏం చేశారని చూస్తే వాళ్ళ ల్యాండ్ ఓనర్సే ఎప్పుడో ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అమ్మేసిన వాళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చేసి మా ల్యాండ్ ఇది, మా వాళ్ళు ఎవరో సెకండ్ బ్రదర్స్ సెకండ్ భార్య వీళ్ళందరూ వచ్చి వాళ్ళు ఇది మా ల్యాండ్ అని చెప్పి వాళ్ళు ఏదో కోర్టులో వేశారట. కోర్టులో వేసి ఏదో జడ్జిమెంట్ చూపించేసి ఇది మా ల్యాండ్ అని చెప్పి మా మీద బెదిరిస్తున్నారు, మమ్మల్ని ల్యాండ్లో వెళ్ళనివ్వట్లేదు. వాళ్ళు మా కంచు అవన్నీ డెస్ట్రాయ్ చేసేసి వాళ్ళు వచ్చి వాళ్ళు బెదిరించి వాళ్ళు ఆక్యుపై చేసేస్తున్నారు, చేశారు. అయితే మేమేం చేసామంటే వెంటనే కోర్టుకు వెళ్ళి నేను ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాను. కానీ అప్పుడు ఏమైందంటే injunction order based on injunction order నా కంచు కట్టుకుంటే నిన్న వాళ్ళు పెద్ద దాడి చేశారు. వాళ్ళు పది మంది వచ్చారు. నేను ఒక్కదాన్ని, నేను ఆటో అబ్బాయిని తీసుకొని నేను వెళ్తుంటే మా దగ్గరకు వచ్చి వాళ్ళు వాళ్ళందరూ బెదిరించి నువ్వు ల్యాండే ఎంటర్ అవ్వటానికి వీల్లేదన్నారు. నా దగ్గర అన్ని ఫొటోస్ వీడియోస్ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, మీకు అవన్నీ సబ్మిట్ చేస్తాను నేను.
వచ్చి దాడి చేసేసి బెదిరించారు. నేను వెంటనే హండ్రెడ్ డయల్ చేశాను. ఈ లోపల మా కూలీ వాళ్ళ వెహికల్స్ కూడా వాళ్ళు ఎంతలాగా చేశారంటే ర- రౌడీజము, కూ- వాళ్ళ కూ- కూలీ అదే కూలీ వాళ్ళ ల- ఇది కూడా వెహికల్ కూడా సీజ్ చేసేసి, వెహికల్ నీకు ఇవ్వం, నువ్వు పని చేస్తే కనుక వెహికల్ ఇవ్వమని చెప్పారు. నువ్వు కోర్టుకు వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, మాకు ఏదో జడ్జిమెంట్ ఉందని వాళ్ళు ఏదో చూపిస్తున్నారు. నా దగ్గర జడ్జిమెంట్ కాపీస్ అన్నీ ఉన్నాయి. నేను ప్ర పక్కాగా లీగల్గా వచ్చాను. నేను లాయర్ దగ్గరికి వెళ్ళి అన్నీ మాట్లాడి మేము అన్నీ చేసి, ఎవరైతే ఈ లాయర్ కొట్లాడుతున్నారో ఆయన అప్పీల్ అవన్నీ వేసిన పేపర్స్ అన్నీ తెచ్చుకొని నేను కో- ఫైల్ సూట్ చేసి ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాను అనమాట. నా బాధ ఏంటంటే నేను ఇవాళ ప్రొటెక్షన్ కోసం పోలీస్ మా- ఇక్కడ ఎస్పీ మేడం దగ్గరికి వచ్చి కలిశాను. ఆవిడ నాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తా అన్నారు. స్పందనలో కూడా రెండుసార్లు ఇచ్చాను. వాళ్ళు ఇవన్నీ దర్యాప్తు చేస్తున్నారు. నేను ఇల్లు కట్టుకొని ఇక్కడ పీస్ఫుల్గా ఉందామని వచ్చేసరికి వీళ్ళు ఇట్లా దాడి చేసి అట్రాసిటీస్ అన్నీ చేస్తున్నారు. నా దగ్గర మీకు ప్రూఫ్, వీడియోస్, ఫొటోస్ అన్నీ. నేను ఆ, వాళ్ళ పేర్లు కూడా చెప్పటం నాకేం ప్రాబ్లం. రవీంద్ర అండ్ భారతి అని చెప్పి వాళ్ళ అమ్మాయి ఏదో సచివాలయంలో సర్వేయర్గా కూడా పనిచేస్తుందన్నారు. పేరు భవానీ అన్నారు. నాకు కరెక్ట్గా వాళ్ళ పేర్లు తెలీదు. నిన్న నాతో వచ్చి కొట్లాడింది భారతీను వాళ్ళ అల్లుడు మీద మీదకి వచ్చి నా మీద కొట్లాడుతున్నారు. సో నేను పోలీస్ వాళ్ళకి వచ్చాను. నాకు ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పి నేను అడిగాను.